Hi friends, welcome to Chitti Vindhya Sri YouTube channel. ఈరోజు స్పెషల్ రెసిపీ చుక్కకూర కీమా. కీమా ప్రిపేర్ చేయాలంటే నార్మల్ కాంబినేషన్ కంటే ఇలా ఆకుకూరల కాంబినేషన్ చాలా బాగుంటుంది. అందులోనూ ఈ చుక్కకూర కాంబినేషన్ ఈ కీమా చాలా బాగుంటుంది. మటన్ కీమా విత్ చుక్కకూరతో ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. 1 కేజీ కీమాని తీసుకొని జాలిగంటలో కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. పొయ్యి మీద కళాయి పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేశాక అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. తర్వాత ఈ కీమానేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ కీమాని నార్మల్గానే ఉడికించుకోవచ్చు. కుక్కర్ లాంటివి ఏమీ యూజ్ చేయకుండా ఇలా నార్మల్గానే ఉడికించుకోవచ్చు. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే అది బాగానే ఉడుకుతుంది. మరీ ముదురుగా ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే దాంట్లో వాటర్ యాడ్ చేయకుండానే ఇలా ఉడికించుకున్నాను. ఇలా 50% ఉడికించుకున్న తర్వాత దాంట్లో పసుపు, సరిపడా ఉప్పు, కారం వేసి ఇంకా మరి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత దాంట్లో టమాటా వేసుకోవాలి. ఇక్కడ నేను చుక్కకూర యూస్ చేస్తున్నా కాబట్టి ఒక్క టమాటా మాత్రమే చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇక్కడ మటన్ కీమా ఒక్క పావు కేజీయే కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవట్లేదు. చిన్న సైజులో చుక్కకూరని కట్ చేసేసి వేసుకోవాలి. ఈ చుక్కకూర చివర్లో వేసుకుంటే ఫాస్ట్గా ఉడుకుతుంది, అందుకనేసి నేను చివర్లో వేసుకున్నాను. ఫాస్ట్గా మెదుగుతుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఇంకా చాలా బాగుంటుంది. చివర్లో వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేను పావు కేజీ కీమాకి గాను చిన్న సైజులో 3 కట్టల్ని తీసుకున్నాను. చుక్కకూర కాంబినేషన్తో ఈ Motton resipies చుక్కకూర కాంబినేషన్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మటన్ కర్రీ పర్ఫెక్ట్గా ఉడికాకే చుక్కకూర వేసాం కాబట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. కంప్లీట్ అయ్యాక దాంట్లో సరిపడా మసాలాలు ఏమైనా ఉంటే వేసి చివర్లో కొత్తిమీర పెట్టుకొని దింపేయడమే. ఎంతో రుచిగా ఉండే చుక్కకూర కీమా రెడీ. ఈ రెసిపీ అన్నంతో కానీ లేక చపాతీలతో చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching my video.